ఏం పెద్ద నిమ్మలం కూర్చున్నారు?
నీళ్ళు లేవు వ్యవసాయానికి, నీళ్ళు లేవు, లేవు లేవు
నీళ్ళు లేవా వ్యవసాయానికి? అంటే చెర్లలో నీళ్ళు లేవు.
లేవు
ఆహాహా.
లేవు, కాలువలు ఇస్తలేరు.
లేవు,
ఎందుకని ఈ గవర్నమెంట్ వచ్చినప్పటి నుండా?
వీడు వచ్చేకాడికెళ్ళి లేవు.
ఆ?
అదే చర్ర నీళ్ళు ఉన్నాయి, కాలువలు వచ్చినాయి, మంచిగా పింఛను సగం ఇచ్చిండు వీడు, 4000 ఇస్తాడు, అదే 2000 ఇస్తాడు, ఏ తక్కువ లేదు.
ఆ, ఆ.
ఏం చక్కగా
వీడు వచ్చేకాడికి అంత దరిద్రమే.
మంచిగానే చేస్తారు కదనే.
ఏం మాకు అదే మంచిది, అదే ఏ మంచిది వస్తుంది.
ఏమైంది? అగో మంచిగా బస్సు పథకం పెట్టిళ్ళు.
ఏ బస్సు ఇంటికి అగో ఆ మొగోడు బస్సు పోదా అంటే
బస్సు ఎందుకు పని లేక
ఆ,
నాకు ఆపద ఉంటుంది, బస్సు గీడకి వచ్చి ఆపాలని మా ఇంటి ముందర ఎక్కిపోదు, పైసలు పెడితే మా ఇంటికాడ ఆపేది, నీ సీటు ఉంటే ఎక్కువ లేకపోతే నేను ఉంటాడు వాడు.
ఆ, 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 ఆ,
ఇప్పుడు వీడికి రావాలి, ఆపద ఉంటే కడుపు వస్తుంది, వీడికి రావాలంటే వీడు వచ్చాక బస్సు వెళ్ళి పీకే, ఇక నేను వచ్చేటికి నాకెందుకు.
ఆ, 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 ఆ.
అప్పుడు మా ఇంటి ముందర దించేది, మా ఇంటి ముందటికి ఆడ ఎక్కితే ఇంటికి వచ్చేది.
ఉమ్,
ఇప్పుడు బస్సు ఫ్రీ అని పెడితే బస్ స్టాండ్ కాడికి వస్తేనే బస్సు.
ఉమ్,
ఏమో ఏమాడు ఏం మంచి చేస్తాడు?
ఉమ్. అంతేనా? మరి ఏమో నేను మంచి పనులు చేస్తానా, జనాలు ఆదరిస్తున్నారు, మళ్ళీ 10 సంవత్సరాలు ఉంటా అనుకుంటా మాట్లాడుతాను.
ఏ నాకేం మంచి అనిపించలేదు. ఏ ఆదరిస్తాడు, మంచిగానే చేస్తాడు ఆదరించినట్టు.
ఆ?
ఏ వాడిని అదేకు
ఏ ఏ కోరిక నెరవేరలేదు.
ఆ.
ఏ సకలేదే.
గట్ల ముఖ్యమంత్రిని గట్ల అంటావానే?
ముఖ్యమంత్రి అయితేనే వాడు ఇచ్చేది, మంచి చేసినాక ఎవరైనా మంచివాడు ఉంటారు.
ఎవరు మంచి చేసిళ్ళు?
ఏ కేసీఆరే మంచి చేసిండు, మళ్ళీ అప్పుడు రామారావు వేసేసిండు, మళ్ళీ రాజశేఖర రెడ్డి వేసేసిండు, మళ్ళీ పోతే ఈ రాజశేఖర్ ఈయన వేసేసిండు, కేసీఆరే.
ఎవరు? ఆ, ఆ, ఆ. రేవంత్ రెడ్డి?
రేవంత్ రెడ్డి రేవులా కలుపుతాడు, రేవులా కలుపుతాడు.
దేవుడు కలుపుతాడు.
ఈ రేవంత్ రెడ్డి, ఏ రేవంత్ రెడ్డి అలాపోతే ఇంకా ఆయన దగ్గర నుంచి అడగలే అడుగు.
ఆ? గట్ల అంటావానే? ఒక ముఖ్యమంత్రిని గట్ల అంటావా?
ముఖ్యమంత్రి అయితే మంచి చేసినాక ముఖ్యమంత్రి అయితే ఎవరు ఇచ్చిందే, నీ ఏం గిరే తక్కువనే.
నీకు ఏం తక్కువ చేసిండు? ఇప్పుడు కేసీఆర్ రెండు పంటలకు రైతు బంధు ఇస్తే రేవంత్ రెడ్డి 3 పంటలకు ఇస్తలేడా రైతు బంధు?
ఇచ్చాడు, మొన్న ఇచ్చినాము మూడు అన్ని పంటలు ఎగనే దెంగే ఇచ్చాడు,
ఆ, అంతేనా?
ఇచ్చాడు అంటే ఏ ఇస్తాడే.
ఆ. ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు కళ్యాణ లక్ష్మి ఇస్తే తులం బంగారం ఇస్తా అని చెప్పిండు కదా.
3 లక్షలు ఇచ్చాడు, 3 తులాల బంగారం పెట్టాడు.
3 తులాలు బంగారం ఇచ్చిండా రేవంత్ రెడ్డి? ఆ.
3 పెట్టాడు, 3 ఇచ్చి పెట్టి తులం లేదు గిలం లేదు అంటానా గట్ట.
ఆహా, అట్లా అంటున్నావా?
మంచి బుద్ధివంతుడు ఆయన.
ఆ.
ఆయన మాసక్కటోడు. ఆయన పిల్లలు పుడితే ఇంటికి కాటిక డబ్బుతో ఇంటికి తీసుకొచ్చి ఇంటికాడ అప్పుడు చెప్పాడు.
ఆహా, కిట్టు పంపించిండా?
ఏ ఈయన అన్నీ పంపుతాడు.
ఇక్కడ సూట్ కేసులో పంపిండా?
పంపిండి ఇంటికి తీసుకొచ్చి ఇంటికాడ దించిపోయిండు.
ఆ,
ఇక ఈయన అన్ని తులం బంగారం పెడతాడు, 1,00,000 రూపాయలు ఇస్తాడు.
ఆ.
మా సొంతలకు 4000 ఇస్తాను, ఎంత దగ్గర అవే పీకినాయి. వద్దంగా వట్టి పట్టుకాడు.
గట్ల అనకే ఒక ముఖ్యమంత్రిని,
ముఖ్యమంత్రి అయితేనే మంచి చేసినాక ఎవరైనా చేయనొచ్చు.
అంతేనా?
నేను 1,00,000 రూపాయలు మా జైంట్ ఖాతా మీద ఉంటే నాకు 1,00,000 రూపాయలు ఉంటే మా ఆడోళ్ళ మీద నేను వీలు కాక నేను దాకా బట్టల మీద పోకపోతే ఇక వాళ్ళ పేరు మీద జాయింట్ ఖాతా మీద బ్యాంకులో కట్టాం.
ఆ,
ఆహా, నీ జాయింట్ ఖాతా నీ భూమి నీ పేరు ఉన్నది, జాయింట్ ఖాతా ఆమె ఉన్నది, అట్లా కూడా ఎగదెంగిండు. ఎగదెంగితే దేవుడు అంట చేతించే 1,00,000 రూపాయలు కట్టాం.
అంటే ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చినప్పటి నుండి కాలం అవుతలేదు అంటున్నావా?
కాలం లేదు వాడు అంటే కేసీఆర్ ఉండగా జాయింట్ ఖాతా మీద ఇచ్చిండు, అన్నింటి మీద ఇచ్చిండు. వీడేది ఇయ్యలే.
అప్పుడు అయిందనే కాలం కేసీఆర్ ఉన్నప్పుడు?
అయింది మంచి ఆందాని, మంచిగా అయింది కాలం.
అంటే ఏమైనా వెనక ఉందా ఏంది? రేవంత్ రెడ్డి వెనకాల ఏమైనా ఉన్నదా?
ఇది ఏం పాడైందో ఒకరిని దరిద్రం ఉంటుందే. ఇగో ఆడు ఇది చంద్రబాబు అలా వస్తే వాడికి వస్తే వాని పెళ్ళ వాడిని చూస్తే గుడ్డ పెడతాయి.
చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు మాకు కరెంట్ ఇయ్యలే, బాయిల నీళ్ళు లేవు, ఏం మాకు సీత సెలవెట్టిడు. ఇగో ఈ ఒడ్డు మీద వండుడు, కళ్ళు మూసుడు, తెచ్చుడు, అది కరెంట్ వచ్చేది తెలియదు, రాదు తెలియదు. అయ్యో సీత సెలవు పెట్టి వాని పేరు ఇటాక పెడితే చెప్పుతాడు కొడుతుడు కానీ వాని అవ్వా. ఏ గసాన్ని మాట గట్ట చేసాడంటే ఏం మంచిగా చేసాడు?
చంద్రబాబు నాయుడా?
చంద్రబాబు అట్ట చేసాడు, ఈ ఇట్ట చేస్తాడే వాళ్ళు మంచిగా చేయలేదు, వాళ్ళే మంచిగా చేసారు. చేసాడు వెనక
కాదే పెద్దనా, ఇప్పుడు ఇన్ని గోసలు పడ్డాము, పడినాము, కరెంటు లేదు, నీళ్లు లేదు, కాలం అయితే లేదు అన్నట్టుగా మాట్లాడినావు కదా.
లేదు.
ఇప్పుడు తెలంగాణ కొట్లాడి తేకపోయి ఉంటే కేసీఆర్ ఎట్లుండము పరిస్థితి?
ఇంకా కష్టం ఉండు, కష్టమే ఉండు.
అవునా?
ఆయన తెచ్చిండే, ఆయన ఇచ్చిండే, ఆయన కష్టాలు ఆయన తెస్తేనే, ఆయన ఉంటేనే మంచిగా ఉండే.
మరి పోయిన గవర్నమెంట్లో ఏం పనులు జరగలేదు అన్నట్టుగా మాట్లాడుతా ఉన్నాడు.
ఇక జరిగిందంటే అన్నీ ఒక్క ఇగో
రేవంత్ రెడ్డి సార్ చెప్తా ఉన్నాడు కదా, ఏం పనులు చేయలే అట కేసీఆర్.
ఏ చేయాలంటే కొన్ని కొన్ని చేసింది కానీ నేను మొత్తం వేసేస్తలేడు. ఇలా ఓ ఇండ్ల ఇల్లు ఇస్తాను ఎంత దగ్గర ఇండ్ల చెప్పి అన్నీ ఏది లేదు. రేవంత్ రెడ్డి అంటే నాకు అదేం మంచి అనిపించింది, నాకు మంచి అనిపించింది.
ఒక ముఖ్యమంత్రిని అట్లా అంటావానే?
ఏ ముఖ్యమంత్రి అయితేనే మంచి చేసాక ఎవరైనా ఎత్తుకుంటారు, అడ్డం చేసాక ఎవరైనా పోతే
ఇప్పుడు ఇన్ని అనుభవంలో మంచిగా ముద్దుగా పనిచేసిన నాయకుడు ఎవరు?
ఇక అందరంటే నేను చూసాకాడికైతే రామారావు చేసిండు, రాజశేఖర రెడ్డి పాపం సత్యంలో ఆయన మంచిగా చేసే మొప్పకే ఆయన పోయిండు. ఇక అవి ఇక కేసీఆర్ ఇక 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 అత్తకే
అవునా? నీకు ఎంత వస్తుంది పెన్షన్?
ఇక అదే 2000 ఆదా 2000 అయినా కేసీఆర్ వచ్చాకాడికే వచ్చింది. అదివరకు నాకు 5 పైసలు లేదు.
అవునా?
వాడికి అసలు కేసీఆర్ వేసేసిండు నాకు. అందరికీ ఇక గీన సొంటలకు 200 పెంచింది.
జనాలు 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 మరి మళ్ళీ ఇంకొకసారి ఎవరు రావాలని కోరుకుంటున్నారు?
ఏమో సంగతి ఇప్పుడు ఎట్లా చెప్పొస్తుంది నాకు.
నీ మనసులో ఎవరున్నారు?
మళ్ళీ ఆయన వస్తేనే మంచిగా, కేసీఆరే రావాలి, వస్తే ఆయన వస్తేనే మంచి పని చేస్తాడు.
ఎవరు? అంతేనా? మరి 10 సంవత్సరాలు నేనే ఉంటా అంటుండు రేవంత్ రెడ్డి సారు.
ఎవరు ఇక ఉండని ఉంటే ఇంకా ఎలిగే, ఇక అంత ఎలిగే. ఇక వాడు భూమి కూడా లేపుకొని పోయేది. ఇక ఎవరైనా కొనేటోడు కూడా నీ అసలు నీకు అమ్మినా కానీ నా దగ్గర పైసలు లేవా, నేను ఏం చేసుకుంటా, కాళ్ళ మీద పని నువ్వు వీక్తావు నేను వీక్తా అంట.
అంతేనా?
అయితే చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు మీరు హరి గోసలు పడ్డారు.
ఏ గోస అంటే గోస గోస కూడా నిద్రపోయినామా? బాగోతాం చూడాలి, అంత బాగా బాగా.
చేపల గురించి కాబా.
ఏ చాటార్ల గురించి
అంటే దేని గురించి బాధపడ్డారు మీరు?
నీళ్ళు లేక, నీళ్ళు లేదా, కరెంటు లేదా, బాయిలో నీళ్ళు లేదా, కరెంటు లేదా, ఏం చేస్తారు?
అవునా?
కొంచెం గోస కాలే. అడిగినామంటే నేను లేచిపోయి పనులు లేపుతాం పోతా అంటే వీడు వండేనే ఏమంటే నాకు కన్నట్టుకే వాడి కన్నట్టుకే చెట్టుకుని వస్తే మోటార్ నీళ్ళు పోతే వాడు అవుతాడు. వాడు ఈ నీళ్ళు లేప ఉన్న పొలం ఉన్నోడు చదువుకొని పాయ్ గట్ల చేసిన వాడు ఏ చక్కగా నువ్వేమన్నా మంచిగా కేసీఆర్ కట్టాలి కూడా ఆడి ఉంటేనే మంచిగా ఉండే.
అంటే ఇప్పుడు